హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో ఏంటంటే ఒక కస్టమర్ అయితే ఒక కాటన్ శారీ తెచ్చారండి. అది బాగా కొంచెం పాడైపోయింది. శారీ అయితే చాలా బాగుందమ్మా, దీన్ని ఏదో ఒక విధంగా ఫ్రాక్స్ అయితే కుట్టించేసేయి. ఉండండి, బండి వెళ్తుంది. ఆ శారీ అయితే చాలా బాగుంది, దీన్ని అయితే ఫ్రాక్స్ కుట్టించని చెప్పేసి ఆ శారీ అయితే తెచ్చిందనమాట. ఆ శారీ నేను ఏ విధంగా స్టిచ్ చేశాను అనేది చూపిస్తానండి. ఆ శారీకి ఏంటంటే చాలా వరకు ఎక్కడంటే అక్కడ చినిగిపోయింది అనమాట. ఇంతంత మాయం చినిగిపోయింది, అంత ప్యాచెస్ చూపిస్తూ చూడండి. ఇదిగోండి, ఈ విధంగా ప్యాచెస్ లాగా చినిగిపోయి ఉండింది అనమాట. కానీ ఎక్కువ సార్లు అయితే కట్టుకోలేదు, ఏదో డ్యామేజ్ అయిపోవడం వల్ల ఇలాగ పాడైపోయింది అనేసి అయితే అన్నారు. ఎలుకలు కొట్టేసినాయో ఏదో సంథింగ్ డ్యామేజ్ అయిపోయింది, ఇలా చినిగిపోయింది. శారీ అయితే చాలా బాగుంది. మా కూతురికి ఒక ఫ్రాక్, మనవరాలకి ఏమన్నా వస్తే కుట్టమని అయితే చెప్పింది అనమాట. నేను వాళ్ళ కోసం అయితే కుట్టాను. చాలా బాగా వచ్చాయండి ఫ్రాక్స్ అయితే. శారీ అనేది వేస్ట్ అవ్వకుండా మనకి డ్యామేజ్ దగ్గర దగ్గర అంతా వదిలేసుకుని బాగున్న దగ్గర వరకే క్లాత్ తీసుకొని ఫ్రాక్స్ అయితే కుట్టాను. ఇప్పుడైతే మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి వాళ్ళ కూతురికి, పెద్ద అమ్మాయి, పెళ్ళైన అమ్మాయి. ఆ అమ్మాయికి అయితే ఇలా లాంగ్ ఫ్రాక్ అయితే, లాంగ్ ఫ్రాక్ అంటే బాగానే వచ్చిందండి. కింద 2 మీటర్స్, పైన 1 మీటర్ అయితే తీసుకొని ఈ విధంగా ఇది బ్యాక్ వస్తుంది, ఇది ఫ్రంట్ వస్తుంది అనమాట. టాప్ తెచ్చింది అమ్మాయి, సేమ్ ఆ టాప్ మెజర్మెంట్ పెట్టేసి కుట్టాను దీన్ని. చాలా బాగా వచ్చింది. ఇదిగోండి, ఈ విధంగా వచ్చింది. చినిగిపోయిన చీరతో ఇంత మంచి ఫ్రాక్ అనేది బాగుంది ఐడియా. దీనికైతే కింద లైనింగ్ వేయలేదండి, ఓన్లీ బాటమ్ వరకు, దీని వరకే లైనింగ్ వేసారు, దీనికి వేసుకోలేదు. లెగ్గిన్ ప్యాంట్ వేసేసుకుంటారని చెప్పేసి అయితే కింద లైనింగ్ వేయలేదు. ఈ విధంగా వచ్చింది ఫ్రాక్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళు ఈ అమ్మాయికి కూతురు ఉందన్నమాట, ఆ పాపకు కూడా ఇదిగోండి ఈ విధంగా చిన్న ఫ్రాక్ బాగుంది కదా. ఇలాగ 2 ఫ్రాక్స్ అయితే అయ్యాయి అన్నమాట చిన్న పాపకి. సమ్మర్ ఇప్పుడు ఎండాకాలంలో బాగా చల్లగా ఉంటుంది కదండి కాటన్ వేసామంటే. అలానే దీనికి కొంచెం బొంగురు ఎట్లయితే పెట్టి అయితే కుట్టాను అనమాట. చాలా బాగా వచ్చింది ఫ్రాక్ కూడా. ఇదొకటి. ఇంకా శారీలో ఉన్న పైట కూడా కొంచెం డ్యామేజ్ అయ్యిందండి. ఆ పైటను కూడా కింద వరకు కింద వేసేసాను ఇలాగా. పైన కొంచెం ఇలా సెల్ఫ్ క్లాత్ పెట్టేసేసి షార్ట్ హ్యాండ్స్ పెట్టేసి అయితే చిన్న ఫ్రాక్ అయితే ఒకటి కుట్టేశాను. ఇది కూడా చాలా బాగా వచ్చిందండి ఫ్రాక్, చాలా అంటే చాలా బాగుంది ఫ్రాక్. శారీ అయితే క్లాత్ బాగుంది అనమాట. మెయిన్ మంచి క్లాత్. శారీ దగ్గర దగ్గర కొంచెం కాస్టేనండి. ఇంకా శారీ ఎందుకు వేస్ట్ అయిపోవడం అన్నట్టుగా ఈ విధంగా స్టిచ్ చేసుకున్నారనమాట. ఐడియా బాగుంది కదా. మీరు కూడా ఏమన్నా మంచి శారీస్ ఏమన్నా డ్యామేజ్ అయ్యి ఉన్నా, ఎలుకలు కొట్టేసి ఉన్నా, కొంచెం ఉన్నా అలా పారేయకుండా ఇలాగ ఏమన్నా ఫ్రాక్స్ కుట్టుకొని అయితే వేసేసుకోండి, బాగుంటుంది. ఓకేనా? నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.